హలో, అందరికీ నమస్కారం అండి. మనం ఎంత సౌమ్యంగా ఉన్నా, మనం ఎంత శాంతంగా ఉన్నా సరే ఒక్కోసారి కోపతాపాలు వస్తాయండి. అది ఇంట్లో వాళ్ళతో, ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, లేదా బయట వాళ్ళతో కావచ్చు, ఎంతో క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్తో కావచ్చు, లేదు చుట్టాలు, బంధువులు, ఆత్మీయులు ఎవరితో అయినా కావచ్చు, అసలు ఏమీ కాని వాళ్ళతో కూడా కావచ్చు, బయట షాప్ కీపర్స్తోనో లేదంటే ఎక్కడోకక్కడ మనకి ఎక్కడో ఒక చోటన ఏదో ఆవేశం వస్తుంది, అది ఆపుకోలేక ఎక్కువగా మనము రియాక్ట్ అవ్వడం అవ్వచ్చు. ఇలా చేస్తున్నప్పుడు ఒక్కోసారి అవతల వాళ్ళు మన ఆవేశాన్ని చల్లార్చే బదులు ఆ ఆర్గ్యుమెంట్ని ఇంకా ముందుకు తీసుకెళ్లడం, ఇంకా మిమ్మల్ని రెచ్చగొట్టడం, మీరు ఆవేశపడటం, అనవసరంగా మాటలు ఎక్కువగా జరగడం, ఆ తర్వాత యాక్షన్స్లో కూడా దిగడం జరుగుతుందండి. ఇది ఎంత మాత్రము మంచిది కాదు. మనం ఎప్పుడూ కూడా మన ఇమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. కండిషన్స్ని, పరిస్థితుల్ని మన చేతితో మన చేతిలో ఉంచుకోవాలి, మనం అదుపులో పెట్టుకోవాలండి. అంతేగాని మనం ఇమోషన్స్ చేతిలోకి వెళ్ళిపోయి పరిస్థితులను అదుపు తప్పేలా చేసుకోకూడదండి. ఎందుకంటే అందరూ కూడా మీకు సహకరించేలా ఉండకపోవచ్చు, అవతల వాళ్ళకు కూడా అదే టైంలో ఆవేశం ఎక్కువగా ఉండవచ్చు, వాళ్ళకి కోపతాపాలు ఎక్కువగా రావచ్చు. సో ఒకళ్ళు డౌన్ అవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి అటువంటి సిచ్యువేషన్లో. అలా కాకుంటే విషయం అనవసరంగా చాలా వరకు వెళ్ళే అవకాశం ఉందండి. ఒక్కోసారి ఆ కోపతాపాల్లో అనుకోని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందండి. మళ్ళీ మొహం చూడను అని శపథాలు పట్టే ప్రమాదం కూడా ఉంది. అలా చాలా అయిన వాళ్ళని జారవిడ్చుకునే డేంజర్ ఉందండి. సో ఆ ఆవేశంలో మనకు తెలియకుండానే అటువంటి భీషణ ప్రతిజ్ఞలు తీసుకుని మన మనసు పాడు చేసుకుని అవతల వాళ్ళతో రిలేషన్స్ చెడగొట్టుకుని మనం చెడ్డ అయిపోయే బదులు ఒక్క నిమిషం మీరు ఆవేశాన్ని అదుపులో ఉంచుకొని, మనసును కంట్రోల్లో ఉంచుకొని, మాటను కూడా తగ్గించుకొని ఆ ఒక నిమిషం మీరు తగ్గిపోతే అవతల వాళ్ళకు కూడా కాస్త సిచ్యువేషన్ అర్థం చేసుకుని టైం ఇచ్చిన వాళ్ళం అవుతామండి. దాని ద్వారా మీకైనా వాళ్ళకైనా మీ మధ్యన ఉన్న రిలేషన్ చెడకుండా తర్వాత నెమ్మదిగా సర్దుకునే ప్రయత్నం జరుగుతుందండి. తర్వాత మీరే ఎవరు తొందరపడ్డారు, ఎవరు పడలేదు, ఎవరు తప్పు ఉంది అనేది అర్థం చేసుకుని ఒక్కోసారి క్షమాపణలు కూడా చెప్పుకురావచ్చు. సో మీరు ఇవన్నీ కూడా గమనించి ఎప్పుడూ కూడా పరిస్థితుల్ని మీ అదుపులో ఉంచుకునే ప్రయత్నమే చేసి ఏ రిలేషన్ అయినా సరే కాపాడుకోండి.